సో ముఖ్యంగా ఏంటంటే నిజామాబాద్ పార్లమెంట్లో ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ వచ్చేసి భారతీయ జనతా పార్టీ బీజేపీ తరఫున ధర్మపురి అరవింద్ గారు ఉన్నారు. గతంలో కేసీఆర్ బిడ్డను ఓడగొట్టిండు ధర్మపురి అరవింద్. సో మళ్ళీ కూడా సిట్టింగ్కే అక్కడ సిట్టింగ్కే ఇచ్చిండ్రు. మళ్ళీ కూడా ధర్మపురి అరవింద్కే భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఈ యొక్క కాంగ్రెస్కు ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డి, టి జీవన్ రెడ్డి గారికి సో వారికి టికెట్ అనేది ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ నుంచి వెళ్ళి. అలాగే నెక్స్ట్ ఇక బీఆర్ఎస్ కూడా బాజిరెడ్డి గోవర్ధన్, బాజిరెడ్డికి బీఆర్ఎస్ నుంచి ఇచ్చారు. సో ఈ ముగ్గురు ధర్మపురి అరవింద్, బాజిరెడ్డి, అలాగే జీవన్ రెడ్డి, సో ఈ ముగ్గురు కూడా నిజామాబాద్ నియోజకవర్గంలో ఈ ముగ్గురు కూడా ఇప్పుడు పోటీ చేస్తూ ఉన్నారు. సో పబ్లిక్ నాడి, ఈ పబ్లిక్ టాక్ ఏం చెప్తా ఉన్నదంటే, నేను అక్కడికి పోయినా ఫస్ట్ ఆటో వాళ్ళతో మాట్లాడినా, జగిత్యాల ఆటో వాళ్ళతోని ఫస్ట్ ఫస్ట్ నేను పబ్లిక్ టాక్ చేసింది ఏంటంటే జగిత్యాల ఆటో ఆటో యూనియన్ దగ్గర పోయినా, ఆ ఆటో యూనియన్లో ఒక అతను అంటాడు కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని మొత్తం సర్వనాశనం చేసింది సార్ అని చెప్పి. మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటారు అసలు మీరు ఈ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో మీరు ఎవరికి ఓటేసిండ్రయ్యా అని అడిగినా. అడిగితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో మేము కాంగ్రెస్కి వేసి కాంగ్రెస్కి గెలిపించినాం సార్, కేసీఆర్ అధ్వానంగా ఉన్నది పాలన అని చెప్పేసి కాంగ్రెస్కి ఎత్తే కాంగ్రెస్ కూడా అధ్వానంగానే ఉన్నది సార్, ఈ రెండు రెండే సార్ అని చెప్పేసి అంటే అక్కడ పబ్లిక్ టాకు ఆటో డ్రైవర్లు చెప్పారు. అదే ఆటో డ్రైవర్ల ఒక ముసల్మాన్, ఒక ఇద్దరు ముసల్మాన్లను తీసుకున్నా, ఒక ముస్లింలను చూసుకున్నా, వాళ్ళు అన్నారు ఇక చెంపలు వేసుకుంటాం సార్, మేము జీవితంలో కాంగ్రెస్ కూడా ఏం, ఇక ఇప్పుడు కాదు జీవితంలో కాంగ్రెస్కి ఏం ఓటు, మేము కంపల్సరీ భారతీయ జనతా పార్టీకి వేస్తామని అన్నారు. మరి అక్కడ భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ ఎవరనే ఎవరయ్యా అని అడిగిన, అడిగితే సార్ ఎవరున్నా ఓటేస్తాం మేము, ఇక్కడ ప్రస్తుతానికి ధర్మపురి అరవింద్ ఉన్నారు సో వారికే ఇస్తాం, నరేంద్ర మోదీకే ఇస్తాం, నరేంద్ర మోడీకే ఓటేస్తామని చెప్పేసి ఆటోలు చెప్పడం జరిగింది. యూత్ను అడిగిన ఎవరి యూత్ను అడిగితే ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోదీ అంటారు, ధర్మపురి అరవింద్ అంటారు. అలాగే యూత్ కొత్త ఓటర్లను అడిగినాం, కొత్త ఓటర్లను వాళ్ళు ఏమంటారు, నరేంద్ర మోడీ అంటారు. అంటే నేను ఆ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ అంటే నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్లో ఎక్కడ తిరిగినా కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళందరూ నరేంద్ర మోడీ, ధర్మపురి అరవింద్, నరేంద్ర మోడీ, ధర్మపురి అరవిందే అంటారు. సో ఈ యూత్తోని ఒక పాజిటివ్, దీంతో కూడా యూత్ ఓట్లన్నీ కూడా అక్కడ ఎక్కువ ధర్మపురి అరవింద్కే పడే అవకాశాలు ఉన్నాయి.